Hi friends, welcome to our channel. ఇవాల్టి వీడియోలో రహస్య స్థలం అనే కథతో మీ ముందలకి వచ్చాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నాకు మరిన్ని వీడియోస్ చేయడానికి మోటివేషన్ ఉంటుంది. ఇక లేట్ చేయకుండా కథలోకి వెళ్దాం.
ఆదివాసీ అడవులు, పర్వతాల మధ్య ఉన్న ఒక ప్రాంతం. ఇక్కడ వందల ఏళ్లుగా ఎవరూ అడుగు పెట్టని రహస్య స్థలం ఉందని స్థానికులు చెబుతారు. ఆ ప్రాంతంలో ఒక విగ్రహం పాతిబడి ఉందని, అది ఒక గిరిజన తెగకి పవిత్రమైనదని, దాన్ని తాకితే శాపం వస్తుందని పెద్దలు హెచ్చరించారు. కానీ పరిశోధకుల బృందం మాత్రం ఈ మాటలు నమ్మలేదు. ఇది అంతా మూఢనమ్మకం మాత్రమే అని అనుకుంటూ ఆ విగ్రహాన్ని తవ్వి బయటకు తీయాలని నిర్ణయించారు. ఐదుగురు సభ్యులతో కూడిన బృందం: డాక్టర్ అజయ్ పురాతన వస్తు నిపుణులు, Ravi photographer, Sunitha research scholar, Mani guide మరియు అంజలి డాక్యుమెంట్ డైరెక్టర్. ఒక వర్షపు సాయంత్రాన అడవిలోకి అడుగుపెట్టారు. మంచు కప్పిన చెట్లు, ఎప్పుడూ ఎండరాని నేల, పక్షుల అరుపులు ఒక వింత భయాన్ని కలిగించాయి. కానీ వారు లక్ష్యానికి దగ్గరగా వెళ్లి గాలి భారమై వాతావరణం మరింత దారుణంగా మారింది. ఇక్కడ మనం తవ్వకాలు చేయకూడదు అని గైడ్ మణి తడుముకుంటూ అన్నాడు. కానీ అజయ్ గట్టిగా నవ్వాడు. మూఢనమ్మకాలు మానుకో, ఇది చరిత్రను వెలికి తీయడం కోసం. రాత్రి పడగానే వారు టార్చుల వెలుతురులో తవ్వటం మొదలు పెట్టారు. నేలలోంచి ఒక నల్లరాతి విగ్రహం కనిపించింది. అది మానవాకారంలో ఉంది. కానీ ముఖం మృగంలా క్రూరంగా కనిపించింది. కళ్ళు గవులు గుంతల్లా ఉన్నాయి. అద్భుతం అని అంజలి కెమెరాతో రికార్డ్ చేస్తూ చెప్పింది. కానీ అదే సమయంలో గాలి ఒక్కసారిగా ఉధృతంగా వీచింది. చెట్లు కదిలి పక్షులు గందరగోళంగా ఎగిరిపోయాయి. మణి భయంతో వెనక్కి తగ్గాడు. ఇది గిరిజన దేవత విగ్రహం, దాన్ని ఇక్కడి నుంచి తీసుకెళ్తే మృతి తప్పదు. ఎవ్వరూ వినలేదు. వారు విగ్రహాన్ని జిప్లో వేసుకుని క్యాంపుకు తీసుకెళ్లారు. అర్ధరాత్రి సమయానికి అకస్మాత్తుగా రవి కేక వేశాడు. అతను తన టెంటులో నిద్రపోతూ ఉండగా ఎవరో గొంతు పిసుకుతున్నట్లుగా అనిపించిందని చెప్పాడు. అందరూ చూసేలోపే అతని మెడ మీద నల్లటి వేలిముద్రలు, మచ్చలు కనిపించాయి. ఇది విగ్రహం శాపం అని మణి కేక వేశాడు. అజయ్ మాత్రం కోపంగా, అసలు భయపడకండి, ఇది యాదృచ్ఛికం అని అన్నాడు. కానీ తర్వాత సంఘటన మరింత భయంకరంగా జరిగింది. సునీత నీళ్లు తాగడానికి వెళ్లి తిరిగి రాలేదు. శోధించగా ఆమె శవం ఒక చెట్టుకు వేలాడుతూ కనిపించింది. ఆమె కళ్ళు భయంతో బయటకు వచ్చి పోయాయి. భయంతో మణి ఒక పాత కథ చెప్పాడు. ఎప్పుడో ఇక్కడి గిరిజన తెగ తమ దేవత విగ్రహాన్ని కాపాడేవారు. కానీ ఒకరిని మోసం చేసినందుకు దేవత ఆ తెగ మొత్తాన్ని శపించింది. అప్పటి నుంచి ఎవరు ఈ విగ్రహాన్ని తాకినా ఆత్మలు వారిని ఒక్కొక్కరిని వెంటాడుతూ వారి బాధ అంతమవుతూ. అజయ్ వినకపోయినా అంజలి కళ్ళల్లో భయం పెరుగుతూ ఉంది. మిగిలిన ముగ్గురు ఒకే టెంటులో కూర్చున్నారు. వెలుపల గాలి గట్టిగా ఊదుతూ ఉంది. ఒక్కసారిగా విగ్రహం తానే కదిలి టెంటు ముందు కనిపించింది. దాని కళ్ళ గవుల నుంచి నల్లటి పొగ బయటకు వచ్చి లోపలికి చేరింది. మణి భయంతో పారిపోయాడు. కానీ కొద్ది దూరం వెళ్ళగానే అతను కేకలు వేస్తూ పడిపోయాడు. అతని శరీరం మెలికలు తిరుగుతూ ఎముకలు విరిగిపోతున్న శబ్దం వినిపించింది.
అంజలి కళ్ళ ముందే ఈ దృశ్యం చూసి వదులైపోయింది. ఇప్పుడు కేవలం అజయ్, అంజలి ఇద్దరే మిగిలారు. మనం ఈ విగ్రహాన్ని తిరిగి పాతి పెడదాం, లేకపోతే మనం కూడా చచ్చిపోతాం అని అంజలి వేడుకుంది. కానీ అజయ్ అహంకారంతో నేను చరిత్రను రాసేవాడిని, ఈ విగ్రహం నా సొంతం అని అన్నాడు. అప్పుడే విగ్రహం కళ్ళ నుంచి పొగ వచ్చి అతని శరీరాన్ని చుట్టుకుంది. అజయ్ గట్టిగా అరుస్తూ కూలిపోయాడు. అతని శరీరం క్షణాల్లో నల్లరాతిలా మారి విరిగి ముక్కలైపోయింది. అంజలి భయంతో విగ్రహాన్ని తిరిగి పాతిపెట్టి అక్కడి నుంచి పారిపోయింది. కొన్ని నెలల తర్వాత ఒక డాక్యుమెంటరీ ఛానల్లో గిరిజన శాపం అనే వీడియో ప్రసారం అయ్యింది. దాన్ని తెరకెక్కించినది ఎవరో కాదు, అంజలియే.